హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన మిడిల్ క్లాస్ మహిళా ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు చూపించబోతుంది పుదీనా పచ్చడి అండి. ఈ పుదీనా పచ్చడి ఎలా చేసుకోవాలి, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పుదీనా బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇంకా ఎండుమిరపకాయలు ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే మంచి టేస్ట్ వస్తుందండి. వెల్లుల్లి రెబ్బలు, ఒక వెల్లుల్లిపాయ మొత్తం మొలుచుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు సరిపోతుందండి. ఒక పెద్ద స్పూన్ గల్లుప్పు, కొద్దిగా పసుపు. ఇప్పుడు పుదీనా పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి వేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. మంచిగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ప్యాన్లో మిగిలిన ఆయిల్లో పుదీనా ఆకును కూడా వేసుకొని వేయించుకోవాలి. పుదీనా ఆకు మొత్తం ప్యాన్లో వేసేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. పుదీనా మొత్తం బాగా మగ్గిందండి. ఈ విధంగా సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకోకూడదు, వైటమిన్స్ అన్నీ పోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పుదీనాని చల్లారనివ్వాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఉప్పు రుచికి తగినంత వేసుకోవచ్చండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పసుపు, చింతపండు మొత్తం నీళ్ళతో సహా వేసేసుకోవాలి. ఇవి బాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. నేను ఇంకొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేసి ఒకసారి మిక్సీ చేశాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాదండి, కొద్దిగా కచ్చాపచ్చాగానే చేసుకోవాలి. ఇంతేనండి, ఈజీగా టేస్టీ టేస్టీ పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పుదీనా పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, దోశల్లోకి ఇలా అన్నిట్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఈ పుదీనా ఆకు టేస్ట్ ఒక్కటే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట. పుదీనాలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. పుదీనా ఆకుల్లో వ్యాధి నిరోధక శక్తి పెంచి వైటమిన్ ఏ, విటమిన్ సి అధికంగా ఉంటాయండి. ఇంకా బ్యాడ్ బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది.
పుదీనా ఆకులు శరీరాన్ని కూల్గా ఉంచుతాయి. మరి ఇంత మంచి ఔషధ గుణాలున్న పుదీనా పచ్చడిని తినడం వల్ల చాలా మంచిదండి. పుదీనా పచ్చడి ఒకటే కాదు, పుదీనా ఏ రూపంలో తీసుకున్నా మంచిదే. మరి ఈ పుదీనా పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.